ఒక్క ఆడది ఉంటే వాళ్ళ పేద కుటుంబమైనా ధనవంతులైనా ఎవరైనా ఒక స్త్రీ ఇంట్లో ఉందంటే ఆ కళ వేరు. కాబట్టి అలాంటి స్త్రీని ఎప్పటికీ పరిరక్షించుకోవాల్సినటువంటి ఒక అవసరం పురుషునికి ఉంది. అదేవిధంగా పిల్లలను స్త్రీని పురుషుడు, భర్త, తండ్రి కాపాడుకోవాల్సినటువంటి ఒక బాధ్యత కూడా ఉన్నది. ఇవన్నీ కూడా మనకు వేదాలు అందించినవే, ఋగ్వేదంలో చెప్పబడినవి ఇవన్నీ. కాబట్టి ఈ విధమైనటువంటి ఒక స్త్రీ లక్షణాలను, స్త్రీ యొక్క ధర్మనిష్టను, స్త్రీ యొక్క తత్వాన్ని మర్చిపోకుండా వాటన్నింటినీ పాటించినప్పుడు మళ్ళీ మనం పూర్వగతికి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే వేదాలలో మేన అనేటువంటి ఒక శబ్దం వాడిండ్రు స్త్రీకి. మేన, జాయ. మేన అంటే ఏంటంటే అర్థం గౌరవింపబడినది, గౌరవం ఇవ్వవలసింది, గౌరవం ఇవ్వబడేది మేన అనేది. అందుకని స్త్రీకి మేన అనే పదాన్ని కూడా ఉపయోగించింది. ఆ గౌరవం ముఖ్యంగా ఎందుకంటే మానము అంటే గౌరవం కదా, ఆ మానమునే మేనలాగా అయిపోయింది. ఎందుకంటే ఆ ప్రసవ వేదన పడగలిగేటువంటి ఒక శక్తి స్త్రీకి మాత్రమే ఉన్నది. ముఖ్యంగా నాకు అనిపిస్తుంది స్త్రీకి ఇంత గౌరవం రావటానికి కారణం అదేనేమో అని. ఎందుకంటే ప్రసవము అంటే మళ్ళీ జన్మెత్తటమే కదా, ఆ వేదన అనేది చాలా భయంకరమైనటువంటి. కాబట్టి మేన అనేది. అదేవిధంగా జాయ అనేటువంటి మాట కూడా స్త్రీని అంటారు.
జాయ అంటే జాయ.
జాయ, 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 జాయ అనేది ఏంటి అంటే తల్లితోని సమానమైనటువంటిది ఒక్కొక్కసారి స్త్రీ మాతృస్థానం తర్వాత. అందుకే మన వాళ్ళు, మన పెద్దలు మాతృస్థానం తర్వాత భార్యకే ఇచ్చిండ్రు ఆ స్థానాన్ని. ఎందుకోసం అంటే మళ్ళీ తల్లిలాగా అంత ప్రేమగా అంత చూసుకునేటువంటి ఒక శక్తి స్త్రీకి ఉంది. అంతేకాకుండా ఇప్పుడు ఒక పురుషుడు ఉన్నాడు, మళ్ళీ పురుషునికైనా జననం ఇచ్చేది స్త్రీనే కదా, మళ్ళీ కొడుకుకు మగవానికి జన్మ ఇచ్చేది కూడా స్త్రీనే.
అవును అవును.
ఆ రకంగా కూడా జాయ అన్నారు. ఈ విధంగా మన వేదాలు, మన ఋషులు ఇచ్చినటువంటి యొక్క ఈ గౌరవానికి మనం ఒక స్త్రీలుగా ఆ ఋషులందరికీ మనస్ఫూర్తిగా నమస్కరించుకుందాం. అంతేకాకుండా ఈ స్త్రీ యొక్క గౌరవానికి ఒక చక్కటి పద్యం ఉందంటే స్త్రీలు ఎలా ఉండాలి అని కూడా వాళ్ళన్నీ గౌరవాలు ఇస్తూ మళ్ళీ హెచ్చరించిండ్రు.
ఋషులు పిల్లలకు మనం అన్నీ ఇస్తాం, వాడికి ఏది కావాలంటే అది కొనిస్తాం, ఏ వంట కావాలంటే ఆ వంట వండి పెడతాం. అయినా కూడా మళ్ళీ హెచ్చరిస్తూనే ఉంటాం, ఆ పని చేయకూడదు, ఈ పని చేయాలి, ఇది నీకు తగదు, ఇది నీకు తగింది అని. అదేవిధంగా వాళ్ళు కూడా మనం హెచ్చరిస్తూనే ఉన్నారు. ఒక పద్యం, ఒక స్త్రీ పద్యం, ఆ భర్త భార్యకు అనుకువగా దొరికినటువంటి ఒక భార్య గురించి చెప్తూ ఆయన ఒక పద్యం చెప్తాడు. ఏంటంటే అది అంటే ఆనాటి స్త్రీ ధర్మాలు ఏ విధంగా ఉన్నాయో చెప్తున్నాడు ఈ పద్యం ఒక్కటి చాలు.
చెప్పండి అమ్మా.
కానీ ఈనాటి స్త్రీలకి ఇది కోపం కలగొచ్చు, అయినా కూడా ఒకసారి మనం అనుకోవటంలో తప్పులేదు, పాటించడం పాటించకపోవటం వాళ్ళకే వదిలేద్దాం. ఆమె పేరు మరుద్వతి. ఆ మరుద్వతి గురించి చెప్తున్నాడు. ఆ మరుద్వతి చామీకరద్యుతి కోమలాకృతి శ్యామరాప్రతి పతి మాటకెదురాడదు పరుల మోము చూడదు అతుల గుణవతి హంసికాగతి ఆ మరుద్వతి పేద సాదలను బ్రోచును వెలుగు చుక్కతో లేచును సాధువాక్తతి అంటే మృదువుగా మాట్లాడేది. సాధువాక్తు అంటే మృదువుగా చక్కగా మాట్లాడేది, కఠినంగా కాకుండా. ఉదయముననే స్నానమై కుంకుమ బొట్టు పెట్టి అభ్యుదయము భక్తికి రమ్మని పూజలు చేయును ఉమామహేషులన్. ప్రాచీన కాలంలో స్త్రీ ధర్మం ఎట్లుండేదో ఒక పద్యం ద్వారా మరుద్వతి అనేటువంటి ఒక ఆమె గుణగణాలను ఇక్కడ ఈ పద్యంలో వర్ణిస్తున్నాడు. ఈ ఒక్క పద్యం మచ్చుకు మనం తెలుసుకుందాం. ఆ మరుద్వతి చామీకరద్యుతి కోమలాకృతి పతి మాటకెదురాడదు పరుల మోము చూడదు అతుల గుణవతి హంసికాగతి ఆ మరుద్వతి పేద సాదలను బ్రోచును వెలుగు చుక్కతో లేచును. వెలుగు చుక్కతో లేచడం అంటే 4 గంటలకు లేవటం.
తెల్లవారుజామున 4 గంటలకు లేవడం.
సాద్వాక్తతి అంటే మృదువుగా మాట్లాడేది. ఉదయముననే స్నానమై కుంకుమ బొట్టు పెట్టి అభ్యుదయము భర్తకిమ్మని పూజలు చేయును ఉమామహేషులన్. నా భర్తను కాపాడు, నా భర్తకు అభ్యుదయాన్ని ఇవ్వమని ఉమామహేశ్వరులు పార్వతీ పరమేశ్వరులకు వేడుకుంటుందట.
మహేశ్వర్ని వేడుకుంటోంది.
ఏ విధంగా స్నానం చేయకుండా కాదు, లేచి ఉదయాన్నే లేచి స్నానం చేసి బొట్టు పెట్టి
ఉదయాన్నే లేచి, తెల్లవారు 4 గంటలకు లేచి స్నానం చేసి పరుల ముఖాన్ని చూడదు. చాలా ఉన్నాయమ్మా ఇందులో.
గృహంబు నల్గడల నీటుగా చేసి, ఇవాళ రేపు మనం ఏం అదేదో అంటారు కదా బెడ్ కాఫీ అని, మొహం కడగకుండానే బెడ్ కాఫీలు తాగుతాం.
అది లేవలేం కదా.
కాబట్టి అది లేకుండా గృహంబు నల్గడల నీటుగా చేసి రసాన్నముల్ ప్రియముగా పెట్టు నాథుడికి అనూన సతీత్వం తేజరిల్లగన్. అంటే సతీ అనేది, భార్య అనేది ఏ విధంగా ఉండాలో ఆ విధంగా తేజరిల్లే విధంగా ఇది ఆ విధంగా ఉండేదని ఇది ప్రాచీన కాలంలో స్త్రీ ధర్మాలను వేదాలు వల్లించింది. ఇప్పుడు ఇది విన్న వాళ్ళందరూ కూడా నన్ను రెండు తిట్టుకుంటారు, వాళ్ళు కాసేపు నవ్వుకుంటారు. అయినా కూడా చెప్పటం మన ధర్మం కదా.
మర్చిపోయి ఒకసారి గుర్తు చేశారు, బాగుందమ్మా.
ఇది ప్రాచీన కాలంలో స్త్రీతత్వము
ఇప్పుడు ఈ కాలంలో మనకి మచ్చుకు కూడా కనబడవు అవి,
మచ్చు కూడా కనపడవు, పరిస్థితులు కూడా అదే విధంగా మనం విమర్శించే అవసరం కూడా లేదు.
మారిపోయినాయిలేండి. అంటే మనం విమర్శించడం కాదు కానీ పరిస్థితులు కూడా దానికి మారిపోయాయి.
పరిస్థితులు మారిపోయినాయి. అప్పుడు
ఎందుకంటే మీరు అందులో అన్నారు ఆ స్త్రీ నలుగురు ముఖాలు చూడదు అని చెప్పారు. ఎలా కుదురుతుంది చెప్పండి?
కుదరదు, కుదరదు, అవును
ఉద్యోగాలకు వెళ్తాము, పొద్దుట లేచి మనం మన 10 మందిలో తిరగాలి, అది కుదరని పని. ఇంకా స్నానం ఆచరించి అంటారా, 4 గంటలకు లేవడమే కుదరదు.
కుదరదు. వాళ్ళు 12 గంటల దాకా 12 గంటల దాకా వర్క్ చేసుకొని, ఉదాహరణకి నా గురించే చెప్తాను, నేను 12 కానీ నాకు నిద్ర పోలేను, నేను నాకు అంత పని ఉంటుంది.
ఎందుకంటే వాళ్ళు పడుకునేది 4 గంటలకు కాబట్టి.
ఈ నా రైటింగ్స్కి అన్నీ కూడా నేను రాత్రిపూటనే చేసుకుంటాను. మరి ఎట్లా తప్పదు కదా, నా ఏజ్కి నేనే అంటే ఇంకా మీరు ఇవాళ రేపు పిల్లలకి ఈ సాఫ్ట్వేర్లు వీళ్ళంతా కూడా తప్పదు వాళ్ళకి.
అవును. ఇంకా మరి ఈ రోజుల్లో
మళ్ళీ అమెరికా వర్క్ ఇక్కడ చేసిన వాళ్ళకి తెల్లవాళ్ళు నిశాచరులు అన్నట్టు రాత్రంతా వర్క్ చేసుకోవాలి, ఉదయం అంతా వాళ్ళు పడుకోవాలి. కొన్ని పరిస్థితులు, కానీ కొన్ని పరిస్థితులు ఉండి కూడా మనం అశ్రద్ధ చేయకుండా
అంటే దీనికి అలవాటు పడిపోయి మనం అది ఆచరించలేకపోతున్నాము.
ఆచరించలేకపోతున్నాం. సాధ్యమైనంత వరకు
ఎప్పుడంటే వాళ్ళు ఇంకా రెస్ట్లెస్ ఫీల్ అయినప్పుడు మాత్రమే తొందరగా పడుకోవడం అనేది జరుగుతుంది తప్ప అంతా బాగున్నప్పుడు మాత్రం ఇది సాధ్యపడేది.
సాధ్యపడదు.
చాలా చక్కగా వివరించారమ్మా. అంటే స్త్రీతత్వంలో ఇన్ని రకాలుగా మనం మాట్లాడుకోవచ్చు అనే విషయం ఇప్పుడైతే నాకు అర్థమవుతుంది. మంచిదమ్మా, చాలా చక్కగా సెలవిచ్చారు.
నమస్తే.